Audio Jungle.
Praise the Lord. Kurnool పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు ఒక గొప్ప శుభవార్త తెలియపరచుట కొరకు నేనును అలాగుననే డల్సీ గారు మేమిరువురు కూడా మీ ముందుకు ఎలాగున రావడం జరిగింది. నవంబర్ 2వ తేదీ కర్నూలు సిటీలోని ఆర్ఎస్ రోడ్లో ఉన్నటువంటి YMCA ground నందు ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఆదివారపు ఆరాధనను ప్రారంభించడం జరుగుతుంది. చాలా సంతోషిస్తూ ఉన్నారు కదూ? మేము కూడా చాలా సంతోషిస్తూ ఉన్నాం. బైబిల్ చెప్తూ ఉంది, దేవునిని ఆరాధించువారు ఆత్మతో ఆరాధించాలని. ఎందుకు అనంటే అతుకబడినటువంటి తీగే ఫలించినట్లుగా ఆత్మతో నింపబడినటువంటి వారు ఇహ పర ఆశీర్వాదాలు సమృద్ధిగా పొందుతారు. ఈ రోజున మీరు ఆరోగ్యం కొరకు చూస్తూ ఉన్నారా? ఆరోగ్యం మీకు దొరుకుతుంది. మంచి భవిష్యత్తు కొరకు ఆశపడుతున్నారా? దేవుడు మంచి భవిష్యత్తును మీకు అనుగ్రహిస్తారు. అంతేకాదు, పరలోకములో ఉండే ఆనందాన్ని ఈ భూలోకములో దేవుడు మీకు అనుగ్రహించబోతూ ఉన్నారు. పొందుకోవాలని ఆశపడుతూ ఉన్నారా? రండి, ఈ శక్తి గల ఆరాధనలో పాల్గొని సత్వగల వాక్యమును విని సత్వగల సంఘంగా కట్టబడి ఎత్తబడే గుంపులో ఉండడానికి ఆయన నామమునకు మీరు మహిమను తీసుకురావడానికి ఈ ఆరాధనను ప్రారంభించడం కొరకు దైవజనులు క్రీస్తు రాయబారి గారు మన మధ్యకు రాబోతూ ఉన్నారు. ప్రార్థనతో ఈ ఆరాధన క్రమాన్ని ప్రారంభించగా ప్రార్థన అనంతరం వచ్చిన వారందరికీ ఉచిత భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు దూర ప్రాంతములైనప్పటికీ కూడా చక్కగా రండి, ఆరాధనలో పాల్గొని ఆశీర్వదించబడి ఆయన సాక్షులై ఉండడానికి.
We are very happy to announce that we are going to inaugurate our Sunday service at YMCA ground, Kurnool. And come join us, experience the presence of God and experience the spirit-filled worship and the powerful word which is coming from the God. And you can see great blessings and great miracles which you have never seen before. Your life will never be the same. Come join us and be blessed. Amen.
Amen.